హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరు కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే గనక, తల్లి వరాల జల్లు కురిపించే వారాహి అమ్మవారి నవరాత్రులలో మొదటి రోజు ఈరోజే. ఏమీ చేయకపోయినా కానీ నీకున్న ఏ కోరికైనా కానీ అమ్మను తాకుతూ ఈ మూడు అక్షరాల మంత్రం చెప్తే చాలు, అది తీరిపోతుందమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చక్కటి సందేశాన్ని అయితే అందించబోతున్నారండి. మరి బాబాగారు అందించాలనుకుంటున్న ఈ సందేశం ఏంటో మీ అందరు కూడా తెలుసుకోవాలని చెప్పి అనుకుంటే, ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే మొదలుపెట్టండి. ఇక బాబాగారి యొక్క సందేశాన్ని విషయానికి వస్తే, తల్లి ఎన్నో కోరికలు అనేటివి నీ జీవితంలో ఉండి ఉండవచ్చు. కానీ ప్రత్యేకించి బాబా ఈ ఒక్క సమస్య నా జీవితంలో లేకుండా ఉంటే అసలు నా జీవితమే వేరుగా ఉంటుంది. ఈరోజు గనక ఈ కోరిక గనక నాకు తీరినట్లయితే నేను నా జీవితంలో చాలా సంతోషంగా ఆనందంగా ఉండేదాన్ని అని ప్రతిరోజు కూడా నువ్వు ఏ కోరిక తీరితే నీ జీవితంలో ఆనందంగా ఉండగలుగుతావో ఆ కోరిక తీరాలి అని చెప్పి నువ్వు కోరుకుంటున్నప్పుడు అది కొన్ని కర్మల వల్ల నీ జీవితంలో ఆలస్యం అవుతూ ఉండవచ్చు. కనుక ఎటువంటి కర్మనైనా కానీ దూరం చేసే మహాశక్తివంతమైన అమ్మవార్ల వారాహి నవరాత్రులు, గుప్త నవరాత్రులు అనేటివి ఈ రోజు నుంచి మొదలయ్యాయి. బిడ్డ, నీ కోరికలన్నిటినీ కూడా తీర్చుకోవడం కోసం అమ్మ నీకు ఈ నవరాత్రుల రూపంలో సహాయపడబోతుంది. అమ్మ ఇది తీర్చమ్మా అని చెప్పి అమ్మ పాదాలను గనక నువ్వు నమస్కరించి నీ యొక్క తప్పొప్పులకు పశ్చాత్తాపడి నీ యొక్క కోరికను తీర్చమని అమ్మని గనక నువ్వు ప్రసన్నం చేసుకొని అమ్మని గనక ఒక్కసారి అడిగావు అంటే నీ యొక్క సమస్త సమస్యలన్నీ కూడా దూరమై నువ్వు కోరిన మార్పులు నీ జీవితంలో ఒక అద్భుతమైన స్థాయికి చేర్చే నీ నవరాత్రులు నీ జీవితంలో ఒక ప్రధాన పాత్ర పోషిస్తాయి అని చెప్పి తప్పకుండా నువ్వు తెలుసుకొని తీరాలి. ఎందుకంటే తల్లి, అమ్మ ఏ రూపంలో ఉన్నా కానీ అమ్మ యొక్క గుణం ఉంటుంది చూసావు, అది చాలా ఉత్తమమైనది. అది మాటలతో చెప్పలేనిది. ఎందుకంటే ఏ తల్లి అయినా కానీ తన బిడ్డల క్షేమంగా ఉండాలని కోరుకుంటుంది. అదే విధానంగా ఉగ్ర రూపంలో ఉన్న వారాహి అమ్మ కూడా ఇదే కోరుకుంటుంది. అమ్మ దగ్గర నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో ఈ గుప్త నవరాత్రుల యొక్క పూజ నువ్వు తొమ్మిది రోజులు గనక చేసుకోగలిగితే మహర్జాతకుడవై నీ జీవితంలో ఉండే కర్మలన్నింటినీ కూడా దూరమై ఆనందకరమైన జీవితంలో మళ్ళీ మొదటి అడుగుతో ప్రారంభిస్తావు. కానీ అందరికీ కూడా ఈ నవరాత్రులు చేసుకునే అవకాశం అనేది ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న ఈ జీవితాలలో బిజీ అనేది ఎక్కువైపోవడం, అంతేకాకుండా ఎన్నో రకాల అనారోగ్య సమస్యలన్నీ కూడా ఇటువంటి కారణాలు చెప్పుకుంటూ ఉంటే చాలా ఉంటాయి. కనుకనే నీకు చాలా తేలికైన మార్గాన్ని వివరించడానికి ఈరోజు ఈ సందేశంతో నేను ముందుకు వచ్చాను. కనుక ఈ ఒక్క మంత్రం అనేది నీ యొక్క దశ తిరిగేటువంటి చేస్తుంది. నీ జీవితంలో ఇప్పటి వరకు నువ్వు తెలిసి తెలియక చేసిన కర్మలన్నింటినీ కూడా దూరం చేసి నువ్వు కోరుకున్న శిఖరాలకి ఎక్కేలా చేస్తుంది. కనుక నేను చెప్పిన ప్రతి మాటను జాగ్రత్తగా విను. ఏ మాటను పెడచెవిన పెట్టకుండా నేను చెప్పింది చెప్పినట్టుగా నువ్వు చేసుకోగలిగితే నీ యొక్క దశ ఎలా తిరుగుతుందో ఈ యొక్క తొమ్మిది రోజులలో నేను చెప్పినట్టుగా నువ్వు నడుచుకుంటే నీ యొక్క కర్మ ఫలాలనేటివి ఎలా దూరం అవుతాయో నిజంగా నువ్వు ఈ మార్పు వచ్చిన తర్వాత అమ్మకి నువ్వు సాష్టాంగ నమస్కారం పెట్టుకున్నా కూడా అది తక్కువే అవుతుందమ్మా. ఎందుకంటే అమ్మ నీ జీవితంలో అటువంటి గొప్ప మార్పులనేటివి తీసుకొస్తుంది. బిడ్డ, ఒకవేళ నీ కోరిక అనేది భూమికి సంబంధించిందైనా లేదా నీవంటూ ఒక సొంత గృహాన్ని ఏర్పరచుకోవడం కోసం ఒక భూమిని కొనుక్కొని అందులో నువ్వు గృహ నిర్మాణం చేపట్టాలి అనుకున్నా కూడా అమ్మ భూమికి సంబంధించిన ముఖ్యమైన విషయాల పట్ల ఖచ్చితంగా నీ కోరిక అనేది నెరవేరేలా చేస్తుంది. బిడ్డ, ఇప్పటి వరకు జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవించి ఉన్నావు.
ఎన్నో బాధలను కూడా పడి ఉన్నావు. నిన్ను ఎవ్వరు కూడా అర్థం చేసుకోలేదని మానసికంగా, శారీరకంగా ఎన్నో కష్టాలను అనుభవిస్తూ వచ్చావు. నీకంటూ ఎవరంటే నా వారు, నా తోడు, నాలో సగభాగం అని చెప్పి అనుకున్న వారు కూడా నిన్ను హేళనగా, చిన్న చూపుగా, అవహేళనగా చేస్తూ ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటే తట్టుకోలేక నీ మనస్సుని రాయి చేసుకొని ఎన్నోసార్లు చాటు చాటుగా కళ్ళ నీళ్లు తుడుచుకున్న రోజులు ఉన్నాయి. బిడ్డ, ప్రతి మనిషికి కూడా కష్టాలనేటివి సర్వసాధారణమే. కష్టం వెనకాల సుఖం వస్తుంది అని చెప్పి ప్రతిసారి కూడా నేను చెప్తూనే ఉంటున్నాను కదమ్మా. నీకు ఏదో ఒక రూపంలో సందేశాన్ని పంపిస్తూనే ఉంటున్నాను కదమ్మా. అంటే ఈ బాబా నీకు ఎల్లవేళలా కూడా తోడుంటున్నారు అని చెప్పి ఇంతకంటే గొప్ప సాక్ష్యం ఏం కావాలి చెప్పు. ప్రతిరోజు కూడా నిద్ర లేచిన తర్వాత నువ్వు అనుకునే మొదటి మాట నుంచి మళ్ళీ నీకు ప్రశాంతంగా నిద్ర పట్టి ఆనందంగా నువ్వు నిద్రలో జారుకునేంత వరకు కూడా నీ వెన్నంటే ఈ బాబా ఉంటారు అని చెప్పి నమ్మితే చాలు. అంతా కూడా నేనే చూసుకుంటాను బిడ్డ. ఈ యొక్క చిన్న జీవితంలో కష్టాలు వస్తూ ఉంటాయి, సుఖాలు వస్తూ ఉంటాయి. ఎన్నో కర్మలు మీరు చేయడం వలన ఆ కర్మలకు తగిన ప్రతిఫలం అనేది అనుభవించాల్సిందే. ఇది కలికాలం తల్లి. ఈ జన్మలో చేసిన పాప పుణ్యాల ఫలితం అనేది ఖచ్చితంగా ఈ జన్మలోనే అనుభవించాల్సి ఉంటుంది. కనుక వీలైనంత వరకు మంచి చేయడానికి ప్రయత్నం చేయండి. అంతా కూడా మీకు మంచే జరుగుతుంది బిడ్డ. వరాల జల్లు కురిపించే అమ్మవారి యొక్క నవరాత్రులలో ఈరోజు మొదటి రోజు అసలు నీ కోరిక ఏంటి? ఏ కోరిక తీరితే నువ్వు ప్రశాంతంగా ఉంటావు? అది ఉద్యోగం రావాలని, చదువుల్లో నువ్వు కానీ లేదా నీ బిడ్డలు కానీ మొదటి స్థానంలో ఉండాలి అన్నా కానీ, నీ భర్తలో మార్పు రావాలన్నా కానీ, లేదా నీవు ఒక గృహాన్ని నిర్మించాలి అన్నా కానీ, ఒక స్థలాన్ని కొనాలనుకున్నా కానీ, ఒక అప్పు నువ్వు తీర్చాలి అనుకున్నా కానీ, ఇలా నీ ఆరోగ్యానికి సంబంధించినదైనా కానీ, నీ మనశ్శాంతికి సంబంధించిన కానీ, ఏ కోరికైనా కానీ, ఏదైనా కానీ అది నీ జీవితంలో జరగాలి అని చెప్పి నువ్వు అనుకున్నప్పుడు అమ్మవారి యొక్క నవరాత్రులలో ఈ ఒక్క పదం కనుక నువ్వు అమ్మవారికి చక్కగా దీక్షగా కూర్చొని అమ్మవారికి పూజ చేసుకొని ఈ యొక్క మంత్రాన్ని నువ్వు తొమ్మిది సార్లు కానీ, లేదంటే ఒక మూడు సార్లు అయినా కానీ, కుదిరితే పదకొండు సార్లు కానీ, లేదా నూట ఎనిమిది సార్లు అయినా కానీ పఠించగలిగావు అంటే నీవు కోరిన కోరిక ఏదైనా కానీ అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. చాలామందికి కూడా ఇక్కడ ఒక అనుమానం రావచ్చు, బాబా నా దగ్గర అమ్మవారి పటం లేదు, మరి అమ్మవారికి నియమనిష్టలతో చేయాలి అంటున్నారు కదా, అమ్మవారి యొక్క పటం లేకుండా అమ్మవారికి పూజ ఎలా చేసుకునేది, మరి అమ్మవారి పటం తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే పీఠకం పెట్టుకోవాలా, ఇలా ఎన్నో రకాల ప్రశ్నలు అనేటివి నీ మనసులో మెదలాడుతూ ఉంటాయి. ఇక్కడ నీ ప్రశ్నలన్నింటికి కూడా ఒక చివరి సమాధానం చెప్పడానికి ఈ సందేశాన్ని పంపిస్తున్నాను. నీకు కుదిరితే అమ్మవారి పటం తెచ్చుకొని చక్కగా పీట పెట్టుకొని అమ్మవారి యొక్క పటానికి పూజించి, అమ్మవారికి ఎరుపు అంటే చాలా ఇష్టం, పటం తెచ్చుకోవాలి అనుకుంటే అమ్మవారి యొక్క శ్వేత వర్ణపు చీర కట్టుకున్న ఫోటోని తెచ్చుకు పెట్టుకుంటే అదృష్టదాయకం కలిసి వస్తుంది. అమ్మవారికి అభిషేకం చేసుకొని ఈరోజు పూజ అనేది నువ్వు మొదలు పెట్టుకుంటే చాలా మంచిది. అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు ఈరోజు మొదటి రోజు బెల్లం అన్నంతో చేసిన పాయసం అనేది అమ్మవారికి పెట్టాలి. ప్రశ్నలన్నిటివి నీ మనసులో మెదలాడుతూ ఉంటాయి. ఇక్కడ నీ ప్రశ్నలన్నింటికీ కూడా ఒక చివరి సమాధానం చెప్పడానికే ఈ సందేశాన్ని పంపిస్తున్నాను. నీకు కుదిరితే అమ్మవారి పటం తెచ్చుకొని చక్కగా పీఠకం పెట్టుకొని అమ్మవారి యొక్క పటానికి పూజించి, అమ్మవారికి ఎరుపు అంటే చాలా ఇష్టం, పటం తెచ్చుకోవాలి అనుకుంటే అమ్మవారి యొక్క శ్వేతవర్ణపు చీర కట్టుకున్న ఫోటోను తెచ్చి పెట్టుకుంటే అదృష్టదాయకం కలిసి వస్తుంది. అమ్మవారికి అభిషేకం చేసుకొని ఈరోజు పూజ అనేది నువ్వు మొదలు పెట్టుకుంటే చాలా మంచిది. అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు ఈరోజు మొదటి రోజు బెల్లం అన్నంతో చేసిన పాయసం అనేది అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు అనేటివి కలుగుతాయి. తల్లి అమ్మవారికి కంద దీపం పెట్టుకున్నా కానీ చాలా మంచిగా కలిసి వస్తుంది. బిడ్డ, అమ్మవారి యొక్క అష్టోత్తర నామాలు చదివినా కానీ చాలా మంచి శుభ ఫలితం అనేది కలుగుతుంది. అమ్మవారికి పూజ చేసేటప్పుడు మైళ్ళతో ఉన్న వాళ్ళు అమ్మవారి యొక్క పూజ చేయకూడదు. భార్యాభర్తలు ఈ తొమ్మిది రోజులు దూరంగానే ఉండాలి. అలాగే అమ్మవారికి పూజ చేసేటప్పుడు మాంసాహారం తినకూడదు. పీరియడ్ టైంలో అమ్మవారికి పూజ చేయకూడదు.
ఇటువంటి నిష్ట నియమాలన్నిటివి పాటిస్తూ అమ్మవారి పూజ చేసుకుంటేనే అద్భుతమైన ఫలితాలు అనేటివి కలిసి వస్తాయి. ఇక నైవేద్యం కానీ పువ్వులు కానీ నీ శక్తి కొలది నువ్వు చక్కగా ఎంతవరకు చేసుకోగలుగుతావో అంతవరకు చేసుకొని పెట్టుకోవచ్చు. ముఖ్యంగా భక్తి, నమ్మకం ఈ మూ రెండు ఉంటే అమ్మవారి యొక్క పూజ చేసుకోవడానికి నువ్వు సిద్ధపడు. ఇక లేదు అమ్మవారి యొక్క పటం లేదు నా దగ్గర, కానీ అమ్మవారికి పూజ చేసుకొని నా కష్టాలని తీర్చుకోవాలని ఉంది అని చెప్పి కనుక నువ్వు అనుకుంటే అమ్మవారి పటం లేకపోయినా కానీ అమ్మవారి యొక్క రూపాన్ని నువ్వు పసుపు ముద్దతో చేసుకొని పెట్టుకొని చక్కగా చేసుకోవచ్చు. అది కూడా లేదు అనుకున్నప్పుడు లలితమ్మ వారి పటం అంటే లలితాదేవి యొక్క అమ్మవారి ఫోటో ముందైనా కానీ నువ్వు పూజ చేసుకోవచ్చు. సాక్షాత్తు అమ్మవారి యొక్క స్వరూపం లలిత అమ్మవారు అంటే లలితాదేవి యొక్క అమ్మవారి స్వరూపం ఇద్దరిది కూడా ఒకటే. లక్ష్మీదేవి ఫోటో ఉన్నా కానీ మీరు అమ్మవారి నామాన్ని మనసులో తలుచుకొని పూజ చేసుకోవచ్చు. బిడ్డ, ఈ రోజు నుంచి ప్రత్యేకించి అమ్మవారి యొక్క పూజ చేసుకోవాలి అనుకుంటే అమ్మవారి ఫోటో లేకపోయినా కానీ లక్ష్మీదేవి పటం ముందు కానీ అమ్మవారి యొక్క పేరును తలుచుకొని ఎరుపు ఒత్తులతో దీపారాధన చేసుకుంటే అది వారాహి అమ్మవారికి చెందుతుంది అని చెప్పి దీ చెందుతుందని గుర్తుంచుకో. ఇవన్నీ చేసే ఓపిక లేక లేదు బాబా, నాకు కేవలం మామూలుగానే దీపారాధన చేసుకుంటాను, మామూలుగా మనసులో నా యొక్క సంకల్పాన్ని చేసుకుంటాను. దీనికి ఇలా చేసుకోవడానికి ఏదైనా సులభమైన మార్గం ఏదైనా ఒక మంత్రం చెప్తే చాలు బాబా, ఆ మంత్రాన్ని చదివినా కానీ విన్నా కానీ అమ్మవారి పూజ చేసుకున్నంత ఫలితం అయితే నాకు దక్కాలి బాబా అని చెప్పి నువ్వు కోరుకుంటే దానికి కూడా ఖచ్చితంగా పరిష్కార మార్గం అయితే ఉంది తల్లి. బిడ్డ, ఇప్పుడైతే నేను చెప్పే ఈ మంత్రం కనుక నువ్వు చక్కగా రోజు ఈ నవరాత్రుల రోజుల్లోనే కాదమ్మా, ప్రతిరోజు నువ్వు నిత్య దీపారాధన చేసుకునే సమయంలో అమ్మవారి పేరు తలుచుకొని ఈ ఒక్క మంత్రం అనేది కనుక నువ్వు కుదిరితే మూడు సార్లు చెప్పాను కదా, లేదంటే తొమ్మిది, లేదంటే పదకొండు, వీలైతే నూట ఎనిమిది సార్లైనా కానీ ఈ మంత్రాన్ని చెప్పుకొని నీ సంకల్పం తీరాలి అని చెప్పి నువ్వు వారాహి అమ్మని మనసులో తలుచుకొని ఈ యొక్క మంత్రం గనక నువ్వు పఠించి నీ యొక్క సంకల్పం తీరాలి అని చెప్పి అడిగితే ఖచ్చితంగా ఆ సంకల్పం అనేది వందకు వెయ్యి శాతం అనేది ఖచ్చితంగా తీరుతుంది. ఆ మంత్రమే నర్పవి అంటే నర్పవి అంటే మన్ మొత్తం అమ్మవారి యొక్క శక్తి మొత్తం కూడా ఈ మూడు అక్షరాల్లోనే ఉంటుంది. అమ్మవారికి చాలా ప్రీతికరమైన మూడు అక్షరాల పదం ఈ నర్పవి అనే బీజాక్షరం అన్నమాట. ఈ నర్పవి అనే మంత్రం అనేది ప్రతిరోజు కూడా ఎవరైతే అమ్మ చెవిన పడేలా చదువుతారో వారికి ఖచ్చితంగా వారు కోరుకున్న సంకల్పం ఏదైనా కానీ జరిగి తీరుతుంది అని చెప్పి ఎంతో మంది ఫలితాన్ని పొందిన వారు చాలామంది ఈ మంత్రాన్ని ఈరోజు కూడా పఠిస్తూ అమ్మవారి యొక్క ఆశీస్సులు పొంది ఎంతో ఆనందకరమైన జీవితాన్ని అనుభవించేవారు ఎంతోమంది ఉన్నారు. అంతటి శక్తి గల అమ్మవారికి ఎంత ప్రీతికరమైన ఈ మూడు అక్షరాల మంత్రం అనేది అనారోగ్యం నుంచి కాపాడుతుంది. మనల్ని కావలసిన ఆస్తి పాస్తులు అనేటివి మన వద్దకు వచ్చేలా చేస్తుంది. మన అప్పులు తీరేలా చేస్తుంది. భార్యాభర్తల మధ్య గొడవలను తీరుస్తుంది. అదే విధానంగా ముఖ్యంగా భూమికి సంబంధించిన వ్యవహారాలలో ఏమైనా కలహాలు ఉంటే ఆ కలహాలు అన్నిటి కూడా తీరిపోయి భూమి కొనాలనుకున్నా కానీ లేదా భూమి అమ్మాలనుకున్నా కానీ పొలాలు చక్కగా పండాలి అనుకున్నా కానీ పొలాలకి సంబంధించే సమస్యలు ఉన్నా కానీ ఇలా ఎటువంటి సమస్యకైనా కానీ ఈ మూడు అక్షరాల మంత్రం అనేది ఒక పరిష్కార మార్గంగా ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే విధానంగా అమ్మవారు ఆశీర్వదించి ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చిన ఈ గొప్ప మంత్రమే ఈ మంత్రం. కనుక ఎవరికైనా అనారోగ్యంగా ఉన్నా సరిగ్గా నిద్ర పట్టకపోయినా కానీ ఈ మూడు అక్షరాల మంత్రం మంచం మీద కూర్చొని కూడా చదువుకోవచ్చు. ఈ మంత్రానికి ఎటువంటి నియమాలు కానీ ఎటువంటి నిష్ట కానీ అవసరం లేదు. కొంతమంది మాంసాహారం తింటే ఈ యొక్క మంత్రం చదవవచ్చా అని చెప్ప అడుగుతారు. మాంసాహారాన్ని తిన్నా కూడా చక్కగా ఈ మంత్రాన్ని మీరు కనుక మూడు సార్లు కానీ తొమ్మిది సార్లు కానీ పఠించి మీరు నిద్రపోయినట్లయితే సమస్యలన్నీ కూడా దూరమై చక్కటి శుభవార్తనైతే మీ చెవిన తెల్లవారేసరికి పడిపోతాయి. అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఏదైనా ముఖ్యంగా పనిచే పనికి వెళ్ళేటప్పుడు మనసులో ఈ మంత్రాన్ని పఠిస్తే చాలు, అమ్మ మీ పక్కనే ఉన్నంత ధైర్యంగా ఉంటుందన్నమాట. అంత గొప్ప శక్తివంతమైన మంత్రం ఈ మంత్రం, నర్పవి అనే మంత్రం. ఈ నర్పవి అనే మంత్రం ముఖ్యంగా ఈ గుప్త నవరాత్రులలో మొదటి రోజు గనక మీరు పఠించినట్లయితే అమ్మవారికి ఎరుపు ఒత్తులతో దీపారాధన చేసి అమ్మవారికి బెల్లం అన్నం కుదిరితే పాయసంగా పెట్టి చక్కగా అమ్మవారి పేరు తలుచుకొని ఈ మంత్రాన్ని కనుక మీరు నూట ఎనిమిది సార్లు చదువుకున్నట్లు కానీ మీకు ఇకపై మీ కోరికకు తిరిగి ఉండదు అని చెప్పి గుర్తుంచుకోండి. మరి బాబా యొక్క ఆశీస్సులతో ఈ మంత్రం అనేది ఈరోజు మీ చెవిన పడింది కనుక ఇకపైన కానీ మీ యొక్క కష్టాలన్నీ కూడా తీరుతాయని చెప్పి బాబాను, ఆ వారాహి అమ్మను నమ్ముతూ వారి మీదే భారాన్ని వదిలేసి ఈ రోజు నుంచి ప్రశాంతంగా ఉంటే గనక ఖచ్చితంగా ప్రతి సమస్యకు మీకు పరిష్కారం దొరుకుతుంది. ప్రతి కష్టానికి ముగింపు వస్తుంది. కోరుకున్న కోరికలన్నీ కూడా తీరుతాయి. ఇంత అద్భుతమైన సందేశం మనకి అదృష్టం ఉంది కాబట్టే ఈరోజు మన బాబా మన చెవిన పడేలా చేశారు. అమ్మవారి అనుగ్రహం ఉంది కాబట్టే ఈ మంత్రం మనం తెలుసుకోగలిగాము. కనుక ఈ యొక్క సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. అంతేకాకుండా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి అమ్మవారి యొక్క మంత్రాన్ని కూడా టైప్ చేయండి. నర్పవి అని చెప్పి కుదిరితే మూడు సార్లు అయినా కానీ టైప్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక ఈ సందేశం మరికొంత బాబా భక్తులకు కూడా షేర్ చేయండి. మరి మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి బాబా గారి ఆశీస్సులు మీపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ వారాహి అమ్మవారి ఆశీస్సులు మీపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి.